సార్ ఎన్ని సంవత్సరాలు సార్ ప్రాక్టీస్? ఎప్పటి నుంచి ప్రయాణం చేస్తున్నారా?
ఏ కట్టప్ప, నువ్వు సార్తో పోలేదు, వెంటనే వెళ్ళిపోతావు ఏంటి?
ఆయన ఏం కాదు, ఆయన ఆయన
చెప్పలేము కదా.
బోట్ దగ్గరలో ఉందాం.
తాడు పట్టుకోండి సార్.
చెరువుల్లో ఈదినాలు ఇక్కడ ఈదలేరు, ఇక్కడ ఈదినాలు అక్కడ ఈదలేరు. ఎక్కడ అలవాటు అక్కడ. స్విమ్మింగ్ పూల్ వేరు, ఇక్కడ వేరు.
ఇదే ఇంకా బాగుంటుంది swimming pool boring.
Swimming pool హార్డ్గా ఉంటుంది సార్, ఇది అది హార్డ్గా ఉంటుంది వాటర్, ఇది హార్డ్గా ఉంటుంది.
క్లోరిన్ వేసేస్తా సార్ ఇప్పుడు.
సాల్ట్ వాటర్ తేలుస్తుందండి మనిషిని.
తెలుస్తుంది ఊపిరి ఉన్నంత వరకు, ఊపిరి లేకపోతే తేలుతుంది, కింద తీస్తుంది.
అది కరెంట్ ఒక డైరెక్షన్ లో లేదు, అటు ఇటు.
అంతా కూడా ఈ బాడీలో ఉన్నంతసేపు అది అంతే, లేకపోతే
అది బాడీలో ఉన్న ఆకరించినంత సేపే.
వేవ్స్ లేవేంటండి?
దుబ్బనిపోద్ది.
అది జస్ట్ ఏమైనా
వేవ్స్
ఇదే ఇది కైలాసగిరి ఏరియా.
అది జస్ట్ ఏమైనా ఉందంటే ఇది కైలాసగిరి,
కైలాసకి కొండ
కైలాసగిరి కొండ ఉంది ఇటు.
ఇక్కడ ఇంకా వన్ అవర్ పడుతుంది మనం వెళ్ళడానికి.
అవసరం అరగంట.
అరగా ఇక్కడికి బీచ్కి అరగంట అరగంటకి వెళ్ళా.
అరగంట
ఫోన్ చేసి వెళ్దాం ఉన్నాను. అందరూ తినండి ఒకసారి, తింటే మా రుచులు కూడా తెలుస్తాయి కదా.
రోజు అదే రుచి చూసి నాలుగు రకాల రుచులు చూడాలి.
ఇప్పుడు చూడాలి,
సార్ ఒకసారి విజయ సంకేతం చూపించండి సార్, అక్కడి నుంచి విజయ సంకేతం చూపించండి సార్.
ఇది సంకేతం
ఆ,
సంకేతం అదే.
ఇదా ఇట్లానా?
ఆ,
అందరు రండి, అందరు వచ్చి చేద్దాం. అందరి దగ్గర రండి.
ఏ గుండు ముందురా.
ప్లాగలు పట్టుకోవాలి అలాంటప్పుడు మీరు లోన.
మన యోగాలను చేద్దాం, ఇది చేద్దాం రండి.
ఆ, సార్ సార్
అవును, ప్లాగలు పట్టుకోవాలి మీరు అలాంటప్పుడు లోపల.
నాకొద్దు అసలు, అది వేసుకుంటే బాగుండదు.
నీకు తీయను, తీ. బోయ తీసే, బోయ తీసే, అతని టాలెంట్ రే.
రండి, రెడీ? అందరు రెడీ?
జై మత్స్యకార,
జై మత్స్యకార, జై మత్స్యకార,
జై
ఓకే, ఇప్పుడు ఇప్పుడు అందరు యోగాలం పెట్టండి.
జై భరత్ గారు, జై యువకులు. ఏ బండలో మునిగిపోతున్నావు ఏట్రా నువ్వు?
ఏ ఆయన ఈత రాజమ్మ, ఆయన తీసుకెళ్ళిపోండి. రెడీ?
ఓకే,
వచ్చిందా?
లోకేష్ బాబు నాయకత్వం, భరత్ బాబు నాయకత్వం.
అది వెళ్ళాలి. ఓకే, మీరు బట్టలు వేసుకోవడం వల్ల ఇంకా మిమ్మల్ని కిందకి లాగుతుంది వాటర్. వేసుకోపోవడం వల్ల ఇంకా బాగుంటుంది. బరువు పెరిగిపోయారు మీరు కదా, బట్టలు కొంచెం బరువు ఉంటాయి,
వాటర్ ఉండాలి.
అందుకే అది వేసుకోకూడదు అంట.
అసలు ఏం వేసుకోకూడదు, షర్ట్ కానీ ఏమి ఉంచకూడదు. జాకెట్ పెడితేనే ఫ్రీగా ఉంటుంది. అదే సగం కేజీ బరువు వస్తుంది, రెండు కేజీలు బరువు తడిసి కొద్ది బరువు వచ్చేస్తుంది. కిషోర్ అన్న, మనం
ఆమె లేట్గా వచ్చింది.
కూర్చుని వెళ్ళొచ్చు. దీని మీద కూర్చుని ఇలాగ
ఒకసారి లే లెగిసి చూపించండి మీరు. ఒకసారి వెళ్ళండి పైకి చూద్దాం ఎట్లా లెగుస్తారో.
నీళ్ళు చినా
ఆ?
నీటిలో దించాలి కొంచెం
చినా
ఉన్నాయి.
దించాలి దాన్ని.
దించినా టైర్ చెప్పనా?
మీరు ఎట్లా పైకి
టైర్ టైర్ టైర్
ఎక్కు.
టైర్ దింపను.
చిన్న చిన్న టైర్ కట్టు, చిన్న
టైర్ కొంచెం తిప్పగలరు.
సార్ ఎన్ని సంవత్సరాలు సార్ ప్రయాణిస్తున్నారు? ఎప్పటి నుంచి ప్రయాణం చేస్తున్నారు?
ఏ కట్టప్ప, నువ్వు సార్తో పోలేదు, వికెట్ వెళ్ళిపోతావు ఏంటి?
ఆయన ఏం కాదు, ఆయన ఆయన
చెప్పలేము కదా.
బాగా చేస్తాడు.
బోట్ దగ్గరలో ఉందాం.
తాడు పట్టుకోండి సార్.
చెరువుల్లో ఈదినాలు ఇక్కడ ఈదలేరు, ఎక్కడ ఈదినాలు అక్కడ ఈదలేరు. ఎక్కడ అలవాటు అక్కడ. స్విమ్మింగ్ పూల్ వేరు, ఇక్కడ వేరు.
ఇదే ఇంకా బాగుంటుంది swimming pool boring.
Swimming pool హార్డ్గా ఉంటుంది సార్ ఇది.
క్లోరిన్ వేసేస్తా సార్ ఇప్పుడు.
అది హార్డ్గా ఉంటుంది వాటర్, ఇది హార్డ్గా ఉంటుంది.
సాల్ట్ వాటర్ తేలుస్తుందండి మనిషిని.
తెలుస్తుంది ఊపిరి ఉన్నంత వరకు, ఊపిరి లేకపోతే తేలుతుంది, కింద తీస్తుంది.
అది కరెంట్ ఒక డైరెక్షన్ లో లేదు, అటు ఇటు
ఆ అంతా కూడా ఈ బాడీలో ఉన్నంతసేపు అది.
అది అది బాడీలో ఉన్న ఆకరించినని చెప్పి
ఆ అంతే, లేకపోతే దుబ్బనిపోద్ది.
వేవ్స్ లేవేంటండి?
జస్ట్
ఆ
వేవ్స్
ఇదే ఇది కైలాసగిరి ఏరియా.
అది జస్ట్ ఏమైనా ఉందంటే కైలాసగిరి కొండ ఇక్కడ ఇంకా వన్ అవర్ పడుతుంది మనం వెళ్ళడానికి.
కైలాసగిరి కొండ ఉంది ఇటు.
అవసరం అరగంట.
అరగా ఇక్కడ బీచ్కి అరగంట అరగంట వెళ్ళా.
అరగంట
ఫోన్ చేసి వెళ్దాం ఉన్నాను. అందరూ తినండి ఒకసారి, తింటే మా రుచులు కూడా తెలుస్తాయి కదా.
అంతేనా? రోజు అదే రుచి చూసి నాలుగు రకాలు చూసుకుంటాడు.
ఇప్పుడు చూడాలి,
సార్ ఒకసారి విజయ సంకేతం చూపించండి సార్, అక్కడి నుంచి విజయ సంకేతం చూపించండి సార్.
ఇది సంకేతం
ఆ,
ఇదే సంకేతం అదే.
ఇదా ఇట్లానా?
ఆ,
అందరు రండి, అందరు వచ్చి చేద్దాం. అందరి దగ్గర రండి.
ఏ గుండు ముందురా.
ఏ టీడీపీ
మన ఇలా యోగాలను చేద్దాం, ఇది చేద్దాం
ప్లాగలు పట్టుకోవాలి అలాంటప్పుడు మీరు లోన.
ఆ, సార్ సార్
రండి.
అవును, ప్లాగలు పట్టుకోవాలి మీరు అలాంటప్పుడు లోపల.
నాదొద్దు అసలు, అది వదులుకుంటే బాగుండదు.
నీట్లు తీయన్న తీ. బోయ తీసే, బోయ తీసే, అతని టాలెంట్ రే.
రండి, రెడీ? అందరు రెడీ?
జై మత్స్యకార,
జై మత్స్యకార,
జై టీడీ,
జై జై మత్స్యకార.
జై మత్స్యకార, జై భరత్
జై భరత్ గారు,
ఓకే, ఇప్పుడు ఇప్పుడు అందరు యోగాలం పెట్టండి.
గారు.
జై యువకులు. ఏ బండలో మునిగిపోతున్నావు ఏట్రా నువ్వు?
ఏ ఆయన ఈత రాజమాని తీసుకెళ్ళిపోండి. రెడీ?
వచ్చిందా?
లోకేష్ బాబు నాయకత్వం, భరతబాబు నాయకత్వం.
వెళ్ళాలి. ఓకే, మీరు బట్టలు వేసుకోవడం వల్ల ఇంకా మిమ్మల్ని కిందకి లాగుతుంది వాటర్. వేసుకోకపోవడం వల్ల ఇంకా బాగుంటుంది. బరువు పెరిగిపోయారు మీరు కదా, బట్టలు కొంచెం బరువు ఉంటాయి,
ఉంది ఉండాలి.
అందుకే అది వేసుకోకూడదు అంట.
అసలు ఏం వేసుకోకూడదు, షర్ట్ కానీ ఏం ఉండకూడదు. వచ్చి జాకెట్ వస్తేనే ఫ్రీగా ఉంటుంది. అదే సగం కేజీ బరువు వస్తుంది, రెండు కేజీలు బరువు తడిసి కొద్ది బరువు వచ్చేస్తుంది. కిషోర్ అన్న
ఆమె లేట్ కొంచెం
కూర్చుని వెళ్ళొచ్చు, దీని మీద కూర్చుని ఇలాగ
ఒకసారి లే లెగిసి చూపించండి మీరు. ఒకసారి వెళ్ళండి పైకి చూద్దాం ఎట్లా లెగుస్తారో.
నా నీటిలో
నీళ్ళు
నీటిలో దించాలి, కొంచెం దించాలి దాన్ని.
చిన్నా దించినా టైర్
టైర్ తింపనా?
మీరు ఎట్లా పైకి
టైర్ టైర్ టైర్
చిన్న చిన్న టైర్ కట్టు, చిన్న
టైర్ దింపాలి.
టైర్ కొంచెం దింపగలరు.
అదే ఎవరన్నా స్టీరింగ్ లో
వెళ్ళాను భర్త గారు వచ్చారు.
నానా వెళ్ళాడు.
ఎక్కడున్నదా?
మీరు ఎప్పుడు మీరు వెళ్తున్నారా?
ఇది ఇది కారా కారా చేప పార.
పార పార
వస్తాను, వచ్చేస్తున్నాం. వేసాం,
చేస్తానా?
నూనె కూడా పెట్టుకుంటారా?
వచ్చేసాం, అదే దగ్గరికి వచ్చాం.
మనకి నెల రోజులు చేసిన రేషన్ వేస్తున్నాం.
మీరు పని చేస్తారు కాబట్టి మీరు ఎక్కువ అన్నం తినాలి, మేము పని చేయం కదా.
వాళ్ళు ఎక్కువ తింటారు, మేము దానికంటే తినేస్తారు మా వాళ్ళు ఎక్కువ ఎక్కువ తింటారు, సరిపోదు.
ఎవరు ఆమె కదా?
ఎనిమిది మందికి ఎన్ని కేజీ ఎంత పెడతారు?
ఇరవై ఐదు కేజీలు నాలుగు
అలాగే ఎనిమిది మందికి ఎంత పెడతామన్నా?
ఎన్ని కేజీలు? మూడు కేజీలు ఉంటావా?
ఒకటికి ఎంత?
మాకైతే కేజీన్నర.
ఎనిమిది మందికి కేజీన్నరండి.
ఎంతమందికి?
ఎనిమిది మంది.
చాలు మా తప్పు.
చాలా వీళ్ళు తక్కువ తింటారు.
డోలు ఎక్కువ ఉంది.
అది
బాలే.
ఇది చేప పార.
కార కాదు ఇది.
హలో, చేయలేను, వస్తున్నాం దగ్గరికి.
సార్ కారిపోతుంది సార్, కాళ్ళమే పడిపోతుంది సార్. దింపేస్తుంది.